నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైటు వ్యవసాయ రంగం మనం చూసుకుంటే ఉత్పత్తి రేటులో రికార్డు సృష్టించిందనమాట. కువైట్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా వ్యవసాయ ఉత్పత్తి రేటులో అయితే రికార్డు నెలకొల్పింది. వివరాల్లోకి వెళితే రెండు వేల ఇరవై ఐదు మొదటి తొమ్మిది నెలల్లో కువైట్ వ్యవసాయ రంగం సుమారు రెండు లక్షల ఇరవై వేల ఏడు వందల టన్నుల కూరగాయలు, పండ్లు మరియు ఆకుకూరలను ఉత్పత్తి చేసింది. ఇది గత సంవత్సరంలో ఇదే కాలంలో పది శాతం పెరుగుదలను సూచిస్తూ ఉందని చెప్పేసి, అలాగే జనరల్ అడ్మినిస్ట్రేషన్ ఆఫ్ స్టాటిస్టిక్స్ తాజా గణాంకాల ప్రకారం డెబ్బై తొమ్మిది రకాలలో విస్తరించి ఉన్న ఉత్పత్తి ఇరవై మూడు పాయింట్ తొమ్మిది మిలియన్ దినార్లుగా అంచనా వేయబడిందని చెప్పేసి, రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై రెండు పాయింట్ నాలుగు మిలియన్ల దినార్ల నుంచి ఆరు పాయింట్ ఏడు శాతం అమ్మకాలు పెరిగినట్లు, ఉత్పత్తి పెరిగినట్లయితే పేర్కొనడం జరిగింది. అలాగే ఈ యొక్క కూరగాయలలో మనం చూసుకుంటే మొదటి స్థానంలో కీరకాయలు ఉన్నాయని చెప్పేసి ఆరు పాయింట్ మూడు రెండు మిలియన్ల దినార్ల విలువతో దాదాపు ముప్పై మూడు వేల రెండు వందల యాభై టన్నుల ఉత్పత్తితో అగ్రస్థానంలో కీరకాయలు ఉన్నాయి. ఇది నలభై ఒక్క శాతం పెరుగుదలని చెప్పేసి మొత్తం ఉత్పత్తిలో పావు వంతు కంటే ఎక్కువ వాటాను కలిగి ఉంది. అలాగే రెండవ స్థానంలో ఐదు పాయింట్ నాలుగు మిలియన్ల దినార్ల విలువైన యాభై ఎనిమిది వేల నూట నాలుగు టన్నులతో తర్వాతి స్థానంలో టమోటాలు ఉన్నాయని చెప్పేసి, ఆ తర్వాత మిరియాలు, వంకాయలు, బంగాళాదుంపలు వరుసగా ఉన్నాయని చెప్పేసి మొత్తం ఆరు పాయింట్ ఎనిమిది శాతం ఉత్పత్తిని ఈ కూరగాయలు మరియు ఆకుకూరలు కలిగి ఉన్నాయన్నమాట. ఈ ఐదు పంటలు మొత్తం మనం చూసుకుంటే వ్యవసాయ ఉత్పత్తి పరిమాణంలో దాదాపు అరవై శాతం మరియు మొత్తం డబ్బు విలువలో డెబ్బై ఎనిమిది శాతం ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాయని చెప్పేసి, అలాగే లెట్యూస్ కానీ, స్వాష్ కానీ, కాలీఫ్లవర్ కానీ, గుమ్మడికాయ, కౌపీస్, బీన్స్, కొత్తిమీర, ఉల్లిపాయలు, మొక్కజొన్న మరియు క్యాబేజీ వంటి ఇతర కూరగాయలు మొత్తం ఉత్పత్తికి చిన్న వాటాలు కలిగి ఉన్నాయని చెప్పేసి, ఏది ఏమైనా సరే కానీ కువైట్ వ్యవసాయ రంగం మనం చూసుకుంటే కువైట్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా లాభాలను చూస్తూ అలాగే ఉత్పత్తి రేటును పెంచుకుంటూ రోజుకు దినదిన అభివృద్ధి చెందుతూ అయితే వ్యవసాయ రంగం వెళుతూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.